వరుసగా పేర్లు చదివే వాళ్ళందరూ రండి. ప్రగర్రెడ్డి సూర్యేంద్ర గారు, వీరేంద్ర గారు, ప్రగర్రెడ్డి కోదండ కోదండరామ్ గారు, పడాల ఆంజనేయులు గారు, ప్రగర్రెడ్డి ప్రకాష్ గారు, ప్రగర్రెడ్డి వీరకృష్ణ గారు, ప్రగర్రెడ్డి వెంకటేశ్వర్లు గారు, పెంకే శ్రీని గారు, పెంకే పోతురాజు గారు, వెలమర్తి గణేష్ గారు, ఎర్రంశెట్టి వీరబాబు గారు, పాలెపు సత్యబాబు గారు, కడప సూర్యప్రకాశ్రావు గారు, బోరం లక్ష్మీనారాయణ గారు, కరెడ్ల జనార్దన్ గారు, ఏటుకూరు శివ గారు, నంది కోలరాజు గారు, మామిడాల వీర వెంకట సూర్యనారాయణ గారు, మామిడాల సత్యబాబు గారు, లింగంపల్లి సత్యనారాయణ గారు, ఐందో ప్రసాద్ గారు, పి రమణ గారు. ఎక్కడ కింద కింద మీరందరూ కూడా సెల్ ఫోన్ తీసుకుని ఒక నెంబర్ చెప్పడం జరుగుతుంది. ఆ నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చినట్లయితే మీ సభ్యత్వాన్ని పూర్తి చేసినట్లు అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా మీ యొక్క సభ్యత్వం పూర్తయిన తర్వాత మిమ్మల్ని ఇంటికి పంపించడం జరుగుతుంది. ఆ కార్య సెల్ పైకి చూపించండి. మిస్డ్ కాల్ నెంబర్ చెప్తానా, మిస్డ్ కాల్ నొక్కండి నెంబర్. ధన్యవాదాలు సార్.
సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు సింగంపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ సభకు అధ్యక్షత వహించిన చిన్నబాబు గారికి, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ రాజు గారికి, బుల్లెడ్డి గారికి, గ్రామ సర్పంచులు గంగా భవానీ గారికి, హేమతులసి గారికి, తాతారావు గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న గుప్తా గారికి, మండల పార్టీ అధ్యక్షులు సాయిరామ్ గారికి, వేదిక పైన ఉన్న మిగిలిన నాయకులకు, వేదిక ముందున్న వివిధ పార్టీల నాయకులు, కూటమి సభ్యులు, గ్రామ ప్రజానీకం, ఈరోజు ఎవరైతే భారతీయ జనతా పార్టీలో చేరడానికి ముందుకు వచ్చారో వారందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మరి రాజుగారు సవివరంగా భారతీయ జనతా పార్టీలోకి ఎందుకు చేరాలి అనేది వారు తెలియజెప్పడం జరిగింది. ఈవేళ ప్రపంచంలోనే అతి పెద్ద సంఖ్యలో సభ్యులు కలిగిన ప్రజాస్వామ్య పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక భారతీయ జనతా పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఏదైతే ఆర్థికంగా కానీ రక్షణ రంగంలో కానీ ఒక అద్భుతమైన శక్తిగా భారతదేశాన్ని తీర్చిదిద్దడంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చాలా శ్రమించిందనే విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ రక్షణ రంగంలో కానీ ఆర్థిక రంగంలో కానీ రెండవ స్థానానికి వచ్చి ఇవాళ అమెరికా లాంటి దేశాలకి ధీటుగా సవాలు విసిరే పరిస్థితి రావడం జరిగింది. ఇప్పుడే రాజుగారు చెప్పడం జరిగింది, బంగ్లాదేశ్లో జరిగిన రాజకీయ పరిణామాలు. తొమ్మిది నెలలు గడవకుండానే ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ప్రధాని తరిమి కొట్టడంలో ఏ విధంగా పనిచేశారనేది మీ అందరూ చూశారు. ఆవిడికి ఇవాళ భారతదేశం రక్షణగా నిలబడమే కాకుండా మరి ఇవాళ భారతదేశాన్ని, భారతదేశంలో ఉన్న నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని అస్థిరపరచాలని అనేక దేశాలు ఇవాళ కుట్ర పన్నాయి. మొన్న ఎన్నికల సందర్భంగానే దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయల వ్యయంతో ఆ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రయత్నం చేసినప్పటికీ భారతదేశ ప్రజలు ఎన్డీఏ కూటమి పైన అచంచలమైన విశ్వాసంతో మరలా తిరిగి నరేంద్ర మోడీ గారిని మూడోసారి ఎన్నుకోవడం జరిగింది. ఇవాళ భారతదేశ